Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము ఎండాకాలం వచ్చేసింది కదండి, ఎండ వేడి చాలా ఎక్కువగా ఉంది. ఎండ వేడిని తట్టుకోవాలంటే తప్పనిసరిగా రాగి రెసిపీస్ని మనం డైట్లో చేర్చుకోవాలి. ఇడ్లీ కానీ, జావలాగా కానీ, దోశ కానీ ఏదో ఒక రెసిపీని తయారు చేసుకొని ప్రతిరోజు రాగి రెసిపీస్ని తీసుకున్నామంటే బాడీ వేడి తగ్గి చల్లబరుస్తుందన్నమాట. ఇప్పుడు కుటుంబాన్నంతా ఆరోగ్యంగా ఉంచగలిగి వారానికి సరిపడా రాగి రెసిపీస్ని చూద్దాం. రాగులు అవైలబుల్గా లేనప్పుడు రాగి పిండితో కూడా ఎలా రెసిపీస్ని తయారు చేసుకోవాలి అన్నది చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ కమ్మనైన రాగి వెజిటబుల్ సూప్ అండి. వెజిటబుల్ సూప్ వేడివేడిగా ఘాటు ఘాటుగా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు కదా. వెజిటబుల్ సూప్ అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. ఏ హెల్దీ అండ్ టేస్టీ రాగి సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం. నేను ఇక్కడ ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, 4-5 బీన్స్, కొద్దిగా ఫ్రెష్ బఠానీ, ఒక పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లము, 4-5 వెల్లుల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచానండి.
క్యాబేజీని కూడా ఇలాగే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవచ్చు.
ఏ వెజిటబుల్స్తో అయినా కూడా ఈ హెల్దీ సూప్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసానండి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కల్ని, వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని వేయించుకుందాం. ఇవి కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నిటినీ వేసేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు వెజిటబుల్స్ అన్నిటినీ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల వెజిటబుల్స్ అన్నీ చాలా త్వరగా సాఫ్ట్ అయిపోతాయి, చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. 2-3 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకుందాం. 3 కప్పుల వాటర్ వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 7-8 నిమిషాల పాటు వెజిటబుల్స్ని కుక్ చేసుకోవాలి. వెజిటబుల్స్ కుక్ అయ్యే లోపల మనం రాగి పిండిని కూడా కలిపేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం వాటర్ వేసామో అదే కప్పులో 3 టేబుల్ స్పూన్ల రాగి పిండిని వేసేసుకొని ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని రెడీగా పెట్టేసుకుందాం.
రాగుల్లో కాల్షియం, why vitamin ఉంటుంది. రక్తంలో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గిస్తాయి. ఎముకలు, దంతాలు దృఢంగా అవడానికి ఉపయోగపడుతుంది. జుట్టుకి, శరీరానికి కూడా బలాన్ని ఇస్తుంది. స్థూలకాయం రాకుండా కాపాడుతుంది. తక్షణ శక్తినిస్తుంది. హెల్త్కు చాలా చాలా మంచిదండి ఈ మిల్లెట్స్. ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని కప్పు నిండుగా వాటర్ను వేసేసుకుందాం. 7-8 నిమిషాల తర్వాత మూత తీసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలిపి పెట్టుకున్న రాగి పిండిని కలుపుతూ వేసుకోవాలి. లేదంటే అడుగున ఉండిపోతుంది. స్పూన్తో కలుపుతూ వేసేసామంటే మొత్తం వచ్చేస్తుంది. 3 టేబుల్ స్పూన్ల రాగి పిండికి 4 కప్పుల వాటర్ తీసుకున్నానండి. ఈ క్వాంటిటీ వెజిటబుల్ సూప్కి సరిగ్గా సరిపోతుందన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్నామంటే సూప్ చిక్కబడుతుంది. చూడండి, బాగా చిక్కబడింది కదా. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ని వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని మరో 1 లేదా 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చివరిగా మిరియాల పౌడర్ని వేసుకున్నామంటే కొద్దిగా ఘాటుగా చాలా బాగుంటుంది వెజిటబుల్ సూప్ తాగేటప్పుడు. 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని చివరగా 1 టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్ వేస్తున్నానండి. లెమన్ జ్యూస్ వేసామంటే పుల్ల పుల్లగా ఘాటు ఘాటుగా వెజిటబుల్ సూప్ చాలా బాగుంటుంది. లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ పిండుకున్నామంటే సరిపోతుంది. వేడి వేడిగా వెజిటబుల్ రాగి సూప్ మనకు రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. ప్రతిరోజు కూడా తీసుకున్నామంటే హెల్త్కు చాలా మంచిదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా వెజిటబుల్ సూప్ను తయారు చేయండి, ఫ్యామిలీకి అందివ్వండి. నెక్స్ట్ రెసిపీ చూసేద్దాం. ఈరోజు మన హెల్త్ అండ్ టేస్టీ రెసిపీ రాగులతో కమ్మనైన 3 రకాల రెసిపీస్ని చూద్దామండి. సేమ్ బ్యాటర్తో ఈ హెల్దీ రెసిపీస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ టైంలో, డిన్నర్ టైంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఒక గిన్నె పెట్టేసుకొని 2 కప్పుల రాగులు వేస్తున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు జొన్నలు వేసుకోవాలి. అదే కప్పుతో 1 కప్పు మినపగుళ్ళను వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి డ్రింకింగ్ వాటర్ వేసేసి ఒక 6 గంటల పాటు నానబెట్టుకుందాం. 6 గంటల తర్వాత మూత తీసి చూసామంటే చాలా బాగా నానిపోయాయండి. 1 కప్పు అటుకులను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. మిక్సీ జార్ పెట్టేసుకొని నానబెట్టుకున్న రాగులు, మినపగుళ్ళు, జొన్నలు వేసేసుకొని నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని మిగిలి ఉన్న రాగుల్ని కూడా ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఒక గిన్నెలో వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసి నైట్ అంతా రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మూత తీసి చూసామంటే చూడండి పిండి చాలా బాగా పొంగింది కదా. ఒకసారి బాగా కలిపేసుకొని మన ఫస్ట్ రెసిపీ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీకి కావలసినంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 రోజుల వరకు హ్యాపీగా రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడాను వేసేసుకొని కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక 2 కప్పుల వాటర్ వేసి వాటర్ బాయిల్ అవుతుంటాయి. వాటర్ బాయిల్ అయ్యే లోపల ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ను రాసేసుకొని పిండిని నింపేసుకుందాం. మనకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీలని పెట్టేసుకోవచ్చు. ఇంకొక పక్క మనకు వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకుని హై ఫ్లేమ్లో సరిగ్గా 10 నిమిషాల పాటు టైం చూసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, సాఫ్ట్గా ఇడ్లీలు ఎంత బాగున్నాయో. ఒక 2 నిమిషాలు చల్లారనిచ్చి ఇడ్లీ తీసామంటే చాలా బాగొస్తాయి. కమ్మనైన స్పాంజీ ఇడ్లీ మనకు రెడీ అయిపోయింది. రెండవ రకం ఆనియన్ దోశ వేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తురిమేసుకున్న అల్లం తురుముని, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీరని, సన్నగా తురిమేసుకున్న క్యారెట్ తురుమును వేసేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఆనియన్ దోశ కావాల్సినంత పిండిని సపరేట్గా ఒక గిన్నెలో తీసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. కుకింగ్ సోడా వేయడం లేదండి, మీరు కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వాటర్ను వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసి దోశ వేసేసుకుందాం. కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం తురుము ఇవన్నీ కూడా దోశ మీద స్ప్రెడ్ చేసి కొద్దిగా అలా అణిచివేయాలి.
దోశకంతా బాగా అంటుకుపోతాయి. దోశ కొద్దిగా వేగిన తర్వాత ఆయిల్ని వేసేసుకొని మూత పెట్టేసి దోశని కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి దోశని ప్లేట్లో తీసుకుందాం. చూడండి ఎంత బాగొస్తున్నాయో. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఆనియన్ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కమ్మగా చాలా బాగుంటాయండి. మూడవ రకం దోశ ప్లెయిన్ దోశలను వేసుకుందాం. కావలసినంత పిండిని సపరేట్గా తీసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని, కుకింగ్ సోడా వేయలేదండి, మీరు కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని, దోశ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకుందాం. దోశ పిండిని వేసేసుకొని ఎంత పలచగా కావాలంటే అంత పలచగా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చు. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకుందాం. దోశ ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకుందాం. చూడండి దోశలు ఎంత బాగొస్తున్నాయో, ఎర్రగా చాలా బాగొస్తున్నాయి కదా, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి దోశ రెసిపీస్. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ క్రిస్పీ రాగి దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి. ఈ హెల్తీ రెసిపీస్ని మార్నింగ్ కానీ లంచ్ టైంలో, డిన్నర్ టైంలో ఎప్పుడైనా తీసుకోవచ్చండి. ఒక్కసారి మనం దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నామంటే రకరకాల రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు సేమ్ బ్యాటర్తో. మన నెక్స్ట్ రెసిపీని చూసేద్దాం. ఈరోజు ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూద్దామండి. ఇన్స్టెంట్ రాగి ఇడ్లీ అన్నమాట. చేస్తున్నది ఇన్స్టెంట్ ఇడ్లీ అయినా సరే సాఫ్ట్గా స్పాంజీ లాగా ఇడ్లీ వస్తాయి. హెల్దీ ఇన్స్టెంట్ రాగి ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ రాగి పిండి వేస్తున్నానండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు సూజీ రవ్వ వేసుకోవాలి, బాంబే రవ్వ అంటాం కదా. అదే గ్లాస్తో ఒక గ్లాసు పెరుగును వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఫస్ట్ వాటర్ వేయకుండా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 20 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే రాగి పిండి రవ్వ అంతా బాగా నానిపోయింది. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసేసుకుందాం. ఇన్స్టంట్ ఇడ్లీ కదండి. ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
కుకింగ్ సోడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇంకొక పక్క ఇడ్లీ పాత్రలు ఒక కప్పు వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అవుతూ ఉంటాయి. ఇంకొక పక్క ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ అంతా రాసేసుకొని పిండిని నింపేసుకుందాం. ఇడ్లీ పాత్రలో వాటర్ కూడా బాగా బాయిల్ అయ్యాయి. ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకొని 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి ఇడ్లీ ఎంత బాగొచ్చిందో. ఒక 2 నిమిషాల పాటు అలా రెస్ట్ ఇచ్చేసి ఇడ్లీని తీసేసుకున్నామంటే చూడండి ఎంత బాగా అంటుకోకుండా ఇడ్లీ ప్లేట్లకి చాలా బాగా వస్తున్నాయి కదండి. ఇడ్లీలన్నీ ఒక సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. మీకు నచ్చిన చట్నీతో ఇడ్లీని ఎంజాయ్ చేయవచ్చు. చూడండి, ఇన్స్టెంట్ ఇడ్లీ అయినా సరే లోపల చాలా బాగా కుక్ అయింది, సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూడండి ఇడ్లీ. ఈ హెల్దీ ఇన్స్టెంట్ రాగి ఇడ్లీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా ఈ హెల్దీ రెసిపీని తీసుకోవచ్చు. ఈరోజు ఒక హెల్దీ రెసిపీని చూద్దామండి. రాగి పిండితో ఇన్స్టెంట్ బన్ దోశను చూద్దాం. ఈ బన్ దోశ బ్రేక్ఫాస్ట్, లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా చాలా కమ్మగా ఉంటాయి. చట్నీతో కూడా అవసరమే ఉండదు. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు రాగి పిండి వేసుకోవాలి. అదే గ్లాసుతో ఒక గ్లాసు సూజీ రవ్వ వేసుకుందాం. బాంబే రవ్వ అంటాం కదండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెరుగు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని మూత పెట్టేసి 20 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. రవ్వ రాగి పిండి నానే లోపల మనము పోపును కూడా తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ కప్పు ఉల్లిపాయలను అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని కొద్దిసేపు ఉల్లిపాయలను అలా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు క్యారెట్ను తురిమేసి వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్ కరివేపాకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ను వేసుకుందాం. హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి.
ఈ పోపునంతా కొద్దిసేపు అలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. ఈ లోపల మనకు రాగి పిండి రవ్వ కూడా చాలా బాగా నానిపోయింది చూడండి. ఇప్పుడు మిక్సీ జార్ పెట్టేసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. సరిగ్గా మనం వేసుకున్న ఒకే గ్లాస్ వాటరు సరిపోతుందన్నమాట. ఎక్కువ వాటర్ వేయద్దు. మిక్సీ పట్టామంటే కొంచెం లూజ్ అవుతుందన్నమాట. అందుకే వాటర్ వేయకూడదు. మెత్తగా మిక్సీ పట్టేసుకొని గిన్నెలో వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ వేసుకోవాలండి. కుకింగ్ సోడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. బందోసులు తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం గుంతగా ఉన్న ఇలాంటి పెనం పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పెనానికంతా ఆయిల్ స్ప్రెడ్ చేయాలి. కొంచెం మందంగా బందోసిని వేసుకోవాలండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. బాగా ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవైపు బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఎర్రగా వేగేంత వరకు రెండో వైపు కూడా మూత పెట్టేసి బాగా దోశను వేయించుకొని ప్లేట్లో తీసుకుందాం. ఇలాగే ఆయిల్ వేసేసుకొని పెనానికంతా స్ప్రెడ్ అయ్యేలాగా పిండిని కొంచెం మందంగా వేసుకుంటూ మూత పెట్టేసి రెండు వైపులా బందోసని వేయించుకుంటూ మనకు ఎన్ని కావాలంటే అన్ని బందోసల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ టైంలో, డిన్నర్ టైంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ఈ బందోసల్ని పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇవ్వచ్చండి. చాలా హెల్దీ కదా. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. తింటూ ఉంటే చాలా చాలా కమ్మగా ఉంటాయండి. చట్నీ కూడా అవసరమే ఉండదు. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ఈ ప్రాసెస్లో తప్పకుండా ఇంట్లో ప్రిపేర్ చేయండి. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈరోజు మన హెల్దీ రెసిపీ ఇన్స్టెంట్ వెజిటబుల్ రాగి ఇడ్లీని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ ఇడ్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా చాలా బాగుంటాయండి. ఈ హెల్దీ రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది ప్రాసెస్లో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలను వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని ఈ పోపునంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఈ పప్పులన్నీ వేగేంత వరకు అలా వేయించుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లమైన జీడిపప్పును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు క్యారెట్ను తురిమేసి వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని, ఒక 2 టేబుల్ స్పూన్లమైన ఫ్రెష్ కరివేపాకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకొని వేయించేసుకుందాం. ఒక గ్లాసు సూజీ రవ్వ, బాంబే రవ్వ అంటాం కదండి, ఒక గ్లాసు సూజీ రవ్వను వేసేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాసు రాగి పిండిని కూడా వేసేసుకుందాం. రాగి పిండి వేసిన తర్వాత మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారనిద్దాం. బాగా చల్లారిన తర్వాత వేరొక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం పిండినంతా. ఇన్స్టెంట్ ఇడ్లీ కదా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కుకింగ్ సోడాను వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ కుకింగ్ సోడా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనము రవ్వ రాగిపిండి కొలుచుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పెరుగును వేసుకొని బాగా కలిపేసుకోవాలి. అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కొత్తిమీరను కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే రవ్వ రాగిపిండి అంతా కూడా చాలా బాగా నానిపోయింది. మనకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ గ్రీస్ చేసుకోవాలి. ఇంకొక పక్క ఇడ్లీ పాత్రలో ఒక కప్పు వాటర్ వేసేసుకొని వాటర్ బాయిల్ అవుతుంటాయి. ఇడ్లీ ప్లేట్లలో పిండిని నింపేసుకుందాం. నేను ఇడ్లీ ప్లేట్లలో జీడిపప్పును పెట్టి పిండిని వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి.
ఇడ్లీ ప్లేట్లలో పిండిని నింపేసుకుందాం. ఇంకొక పక్క ఇడ్లీ పాత్రలో వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి మనకు. ప్లేట్లను పెట్టేసుకొని ఇడ్లీ ప్లేట్లని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి ఇడ్లీ ఎంత బాగొచ్చిందో. ప్లేట్లకు అసలు అంటుకోకుండా చాలా చాలా బాగా వచ్చాయి కదండి. ఈ హెల్దీ ఇడ్లీని ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. చూడండి ఇడ్లీ లోపల కూడా చాలా బాగా కుక్ అయింది. సాఫ్ట్గా ఇడ్లీ ఎంత బాగుందో చూడండి. వావ్! ఇడ్లీని మీరు కూడా ఈ ప్రాసెస్లో ఇంట్లో ప్రిపేర్ చేయండి. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. రాగి పిండితో ఇన్స్టెంట్ క్రిస్పీ దోశను ప్రిపేర్ చేసుకుందామండి. 10 నిమిషాల్లో మనం ఈ హెల్దీ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా ఈ హెల్దీ క్రిస్పీ దోశని ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. హాఫ్ గ్లాసు రాగి పిండి వేసుకుందాం. అదే గ్లాస్తో పావు గ్లాసు బియ్య పిండిని వేసుకోవాలి. అదే గ్లాస్తో పావు గ్లాసు సూజీ రవ్వ, బాంబే రవ్వ అంటాం కదండి, వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని అదే గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ వేసేసుకుందాం. బాగా కలిపేసుకోవాలి. ఇంకొక పావు గ్లాసు వాటర్ వేస్తున్నానండి. మొత్తానికి 2.25 గ్లాస్ వాటర్ తీసుకున్నాం మనము. బాగా కలిపేసుకొని 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేద్దాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే చూడండి బాగా నానిపోయింది కదా. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకుందాం. ఒక హాఫ్ కప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీర, ఒక 2 టేబుల్ స్పూన్లు ఫ్రెష్ కరివేపాకు, ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి ముక్కలు, ఒక హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, పావు టేబుల్ స్పూన్ ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనకు దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకుందాం. పెనం బాగా హీట్ ఎక్కి ఉండాలండి. వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకొని దోశ బ్యాటర్ని వేసేసుకుందాం. దోశ ఒకవైపు బాగా వేగిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకొని రెండో వైపు కూడా దోశని తిప్పేసుకొని రెండో వైపు కూడా దోశ బాగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే ఎన్ని కావాలంటే అన్ని దోశల్ని పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకుంటూ దోశ వేసే ప్రతిసారి పిండిని బాగా కలుపుకుంటూ వేసుకోవాలండి. లేదంటే రాగి పిండి అడుగు బాగాన ఉండిపోతుంది. కలుపుకుంటూ ప్రతి దోశ వేసుకోవాలి. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని కమ్మనైన క్రిస్పీ అయిన ఇన్స్టెంట్ రాగి దోశని ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు.
చాలా చాలా కమ్మగా ఉంటాయండి. ఈ హెల్దీ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ డిన్నర్ టైంలో కూడా తీసుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మన కుటుంబాన్నంతా ఆరోగ్యంగా ఉంచగలిగే రాగి రెసిపీస్ని చూసాం కదండి. రాగులు అవైలబుల్గా లేనప్పుడు రాగి పిండితో కూడా ఈ హెల్దీ రెసిపీస్ని తయారు చేసుకొని ఫ్యామిలీకి అందివ్వచ్చు. ఈ ఎండ వేడిని తట్టుకోవాలంటే తప్పనిసరిగా రాగి రెసిపీస్ని మనము డైట్లో చేర్చుకోవాల్సిందే. వారానికి సరిపడా ఈ రాగి రెసిపీస్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చండి. రోజుకొక రెసిపీని తయారు చేసి ఫ్యామిలీకి అందివ్వండి. ఫ్యామిలీని ఆరోగ్యంగా ఉంచండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.